మహబూబ్ నగర్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఏ సంజీవ్ ముదిరాజ్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు పట్టణంలోని ఘనంగా జరుపుకున్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని ఏనుగొండ రెడ్ క్రాస్ అనాథాశ్రమంలో అనాథ పిల్లలకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యువశక్తి ఫౌండేషన్ అధ్యక్షులు కాగితాల మధు, కాంగ్రెస్ పార్టీ పట్టణ ఓబీసీ సెల్ అధ్యక్షులు బండి మల్లేష్, హన్వాడ మండల పండుగ సాయన్న, కమిటీ అధ్యక్షులు పల్లెమోని యాదయ్యలు మాట్లాడుతూ పదవి ఉన్నా లేకున్నా పేదల కోసం కష్టపడే వ్యక్తి సంజీవ్ ముదిరాజ్ అన్నారు. ఆయన జన్మదినాన్ని అనాథ విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో జరుపుకోవటం సంతోషంగా ఉందన్నారు. పండుగ సాయన్న స్ఫూర్తితో పేదల అభ్యున్నతి కోసం పనిచేస్తూ ఎవరికి ఏ ఆపద ఉన్నా వెన్నంటి ఉండే సంజీవ ముదిరాజ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. అనంతరం బర్త్డే కేక్ను కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అబ్రార్, సేవాదళ్ సంజీవ్ కుమార్, రామకృష్ణ, బాలు ముదిరాజ్, మేకల శివ, మేకల రాజు, మోనప్పగుట్ట హరి, మన్నెంకొండ తదితరులు పాల్గొన్నారు.
చేశారు. దీంతో మేము ఇక్కడికి వచ్చి ప్లేట్లెట్లు ఇవ్వడం జరిగింది. ఆయన బర్త్డే సందర్భంగా మానవతా దృక్పథంతో మన్యంకొండ గారు ఆ పేషెంట్కు ప్లేట్లెట్లు ఇవ్వడం చాలా మాకు సంతోషాన్ని ఇచ్చింది.
వచ్చిందా ఫోటో? మళ్ళీ ఇప్పుడు వీడియో పోయిందని అంటారు.
నేను మోను. నాకు ఇష్టం ఉండదు. పో, అటు పో.
ఓ చాలే నేనే.
అందరికీ రాబోయే కొత్త సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మనకు దుప్పట్ల సంజీవ్ ముదిరాజ్ గారి జన్మదిన సందర్భంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, పండ్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అవతల గోపి
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా రాజన్న గారికి ప్రత్యేక అభినందనలు.
జూమ్ తీసుకో, జూమ్ తీసుకో అంటే.
సంజీవన్న అంటే ఆయన పేదల కోసం మాత్రమే పనిచేసే వ్యక్తి. ఆయన బండల సాయన్న స్ఫూర్తితో ఆయన ఆశయాల సాధన కోసం ఎప్పుడు కూడా పేదల పక్షాన నిలిచే వ్యక్తి. ఆయన ఏ పదవి ఉన్నా లేకున్నా ఆయన ఖచ్చితంగా పేదల కోసమే నేను ఉంటా, పేదల పక్షాననే ఉంటా, ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ముందుండి ఎంత దూరమైనా పోరాడతా అనే లక్ష్యంతో ఆయన ముందుకు వెళ్ళే మనిషి. కాబట్టి ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు జీవించాలని మేము మనమందరము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ పిలవంగానే వచ్చినందుకు బండి మల్లేష్ అన్న గారికి, మన మిత్రుడు అబ్రార్ గారికి, మన కాగితాల మధు యువశక్తి ఫౌండేషన్ అధ్యక్షుడు, ఆయన ఎన్నో ఎవరికి ఆపద ఉంటే ఆయన అందరికీ రక్తదానాలు చేసి ఫ్రీగా ఉచితంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కాగితాల మధు గారికి, మరియు మన ఈ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ గారు నటరాజ్ సార్ గారికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా సంజీవ్ గారికి, మరియు రామకృష్ణ గారికి, బాలు గారికి, శివ గారికి, మన్యంకొండ గారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా పిల్లలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని సంజీవన్న బర్త్డే సందర్భంగా నిర్వహిస్తున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందని ఈ తెలుపుతూ ముగిస్తున్నాను.
జన్మదిన సందర్భంగా మన అర్పణంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో చైర్మన్ నటరాజ్ సార్ మరి సంజీవ్ ముదిరాజన్న గారి బృందం అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, అందరూ దుప్పటి తీసుకుని అందరూ సైలెంట్ కూర్చోండి. తర్వాత.